హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Asmita Trends. చాలా రోజుల నుంచి అవుతండి చాలామంది మనకు రిక్వెస్ట్ చేశారు. మనం కోటా శారీసెస్ అయితే చాలా అమ్మాం కదా, సో అందరు కూడా డ్రెస్ మెటీరియల్స్ తెప్పించమన్నారు. ఫస్ట్లో ఎప్పుడో తెప్పించాను, ఆ తర్వాత అయితే మధ్యలో స్టాప్ చేశాను. ఇప్పుడైతే ఫుల్ స్టాక్ అండి, కోటా డ్రెస్ మెటీరియల్స్ అయితే వచ్చేసాయి. అందులో షిగోరి ఉన్నాయి, బ్లాక్ ప్రింట్స్ ఉన్నాయి అండ్ ఎంబ్రాయిడింగ్లో ఉన్నాయి. బ్లాక్ ప్రింట్స్లోను టూ టైప్స్ ఉన్నాయి అనమాట. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి స్టాక్ ఒక్కసారి అయితే చూడండి, ఫుల్గా అయితే ఉన్నాయి. ఇప్పుడు అక్కడ మీరు చూసేది అయితే బ్లాక్ ప్రింట్ అండి. బ్లాక్ ప్రింట్లో కూడా టూ డిజైన్స్ అనేవి చేయించాము and three pieces set contrast అనేది ఇవ్వడం జరిగింది ఇక్కడ కూడాను. అండ్ అక్కడ ఉన్నవి ఎంబ్రాయిడింగ్ అనమాట. ఎంబ్రాయిడింగ్లో కూడాను చా డిజైన్స్ ఒకసారి అయితే గమనించండి, చాలా బాగున్నాయి. అందులోనూ టూ పీసెస్ ఉన్నాయి, త్రీ పీసెస్ అనేది మనం తెప్పించడం జరిగింది. ఎంబ్రాయిడింగ్లోను డిజైన్స్ అయితే ఒకసారి చూడండి, స్కాలప్ దుప్పటాతో అయితే కూడా వచ్చాయి అండ్ మల్టీ కలర్ ఎంబ్రాయిడింగ్ వర్క్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా block print and Kota cotton అనమాట. ప్యూర్ కోటా కాటన్లో షిగోరి చేపించాము అండ్ ఇది కూడా ఏంటంటే కాంట్రాస్ట్తో బాటమ్ అనేది తీసుకోవడం జరిగింది. చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితేను. అండ్ దీని ఫుల్ లెంత్ వీడియో కూడా నేను ఈవేళ మ్యాక్సిమం ఒక హాఫ్ స్టాక్ అయితే మీకు చూపించడానికి ట్రై చేస్తాను. అండ్ దీని ప్రైస్ కూడా మనకు జస్ట్ అండి సెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది, లాస్ట్ అంటే లెవెన్ హండ్రెడ్ వరకు అనమాట అవైలబుల్ ఉంది. అన్నీ కూడా మన బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి.